హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ పచ్చడి. ఈ కాకరకాయ పచ్చడి మూడు నెలలు నిల్వ ఉంటుంది. దీని తయారీ విధానం చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఈ కాకరకాయ పచ్చడి చేదు అనేది అసలు ఉండదు. దీని తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. అర కేజీ కాకరకాయలు. ఈ కాకరకాయలను శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఎండబెట్టేసుకోవాలి. ఎండిన తర్వాత వీటిని ఇలా ఈ పీసులుగా కట్ చేసుకోవాలి. కాకరకాయ మొత్తం కట్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోయాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తం కలిపేసుకుందాము. ఈ కాకరకాయ బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇది హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఓపికగా వేయించేసుకోవాలండి. అయితేనే ముక్కలు మంచిగా వేగుతాయి, మంచిగా ఫ్రై అవుతాయి. ఈ కాకరకాయ పచ్చడి చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫ్రై అయిన కాకరకాయ ముక్కలు ఒక ప్లేట్లో వేరే ప్లేట్లో వేసుకుందాము. మొత్తం వేసిన తర్వాత మిగతా కాకరకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా సేమ్ అదే ప్రాసెస్లో మొత్తం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఈ కాకరకాయ పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుందండి. వేడి వేడి అన్నం అయితే భలే టేస్ట్ ఉంటుంది. వేగినాయి కదండి, ఇవి కూడా తీసేద్దాము. తీసేసిన తర్వాత అదే ఆయిల్లో కరివేపాకు వేసి వేయించాలి. కరివేపాకు వేగిన తర్వాత తీసి వేరే గిన్నెలు వేసి స్టవ్ బంద్ చేయాలి. ఇప్పుడు వేరే కళాయి తీసుకొని అందులోకి వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకుందాము. ఇప్పుడు అందులోకి వన్ స్పూన్ ఆవాలు కూడా వేసి మరి కొంత దోరగా వేయించేసి స్టవ్ బంద్ చేయాలి. ఈ చల్లారిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు నాలుగు ఎల్లిపాయలు గడ్డలు పొట్టు తీసి కచ్చపచ్చగా నూరేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ చల్లారింది కదా, ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం ఇందాక వేయించేసుకున్న కాకరకాయ ముక్కలు వేయాలి. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత కచ్చపచ్చగా నూరుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. వేసిన తర్వాత ఇందాక నూరుకున్న జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత అందులోకి ఉప్పు వేయాలి. ఇప్పుడు కారం వేయాలి.
కారం వేసిన తర్వాత ఇందాక వేయించుకున్న కరివేపాకు వేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఉప్పు కారం తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఒకేసారి ఎక్కువ వేసి మళ్ళీ బాధపడ్డం కంటే మళ్ళీ ఇంకొకసారి వేసుకోవచ్చు. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇదంతా కలిసిన తర్వాత ఇప్పుడు కారం తక్కువైంది, కొద్దిగా కారం వేసుకుందాము. ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకుందాము. మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి ఒక నిమ్మకాయ రసం పిండి వేసుకొని ఇందులో వేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. నిమ్మకాయ రసం వేయడం వల్ల చేదు అనేది తగ్గుతుంది. అంతేనండి. ఇదంతా కలిపేసిన తర్వాత గాజు సీసాలో వేసి నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you.